ఈరోజు నేను గతంలో సుప్రీంకోర్టులో రెండుసార్లు వాయిదా పడింది. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ఒక మూడు వేల సార్లు ఆయన మీద ఉన్న పదకొండు ఛార్జ్షీట్లలో బాగా వాయిదాలు అడిగినట్టుగా రికార్డులన్నీ సమర్పించి, ఇంక ఈ కోర్టులో ఉంటే ఇలాగే ఈయన వాయిదాలు అడుగుతూ ఉంటాడు, ఆయన ఇస్తూ ఉంటాడు, దానికి తోడు హైకోర్టు నుంచి కూడా ఏ అసలు నువ్వు వెళ్ళక్కర్లేదా, నువ్వు తోపి, నువ్వు సీఎంవి అన్నట్టుగా ఒక ఆర్డర్ కూడా ఆయన తెచ్చుకోవడం జరిగింది. సో దాని మీద ఇది అన్యాయం, ఒక ముఖ్యమంత్రికి ఒక రూలు, ఒక సాధారణ మానవుడికి ఒక రూలా అని చెప్పి ప్రశ్నించి, ఇది న్యాయస్థాన న్యాయ వ్యవస్థనే వ్యవస్థలను చేసే విధంగా ఉంది. ఇదే సుప్రీంకోర్టులో డెబ్బై ఏడు వాయిదాలు అడిగితే ఇంకొక వాయిదా అడిగితే ఇచ్చిన బెయిల్ను కూడా రద్దు చేయమన్నారు. మరి ఇక్కడ ఇన్ని వేల వాయిదాలు అడిగితే అతిగతి లేదు అని నేను ఏ ఒక్కరూ కూడా ఈ చార్జ్ ఈ పిటిషన్ వేయటానికి ఆంధ్రదేశంలో ముందుకు రాని పరిస్థితుల్లో నేను ముందుకొచ్చి నేనున్నాను అంటూ ముందుకొచ్చి నేను ఈ పిటిషన్ వేయటం జరిగింది. అలాగే నేను గతంలో అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ ఏ ఒక్కడు కూడా ఆ బెయిల్ రద్దు చేయాలని అడిగే ధైర్యం లేని పరిస్థితుల్లో నేను ఒక్కడనే ధైర్యం చేసి ఆ పిటిషన్ వేశా. వేసిన ఇరవై రోజులకి ఆల్మోస్ట్ ఏమో చంపేస్తే స్వర్గానికి వెళ్ళి ఉన్నా నరకానికి వెళ్ళి ఉన్నా నాకైతే తెలియదు, కానీ మన హిందూ శాస్త్రం ప్రకారం చచ్చిన వాడు పుణ్యం చేస్తే స్వర్గానికని, పాపాలు చేస్తే నరకానికని సిద్ధాంతాన్ని మనం నమ్ముతాం కాబట్టి ఎక్కడో దగ్గరికి పంపించడానికి జగన్మోహన్ రెడ్డి ఈ రెడీ అయ్యాడు. బట్ వెంకటేశ్వర దయతో చాలాసార్లు చెప్పా ఇంతకుముందు, అంటే ఆ పిటిషన్ వేసినందువల్ల ఏ ఒక్కడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని చూపెట్టడానికి ముందుకు రాని పరిస్థితుల్లో నేను వేసిన ఆ పిటిషన్ వల్ల నా ప్రాణం మీదకి నేను తెచ్చుకున్న ఆ వ్యవహారం హైకోర్టు మీదుగా సుప్రీంకోర్టుకు వచ్చింది. గతంలో వాయిదా వేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఈ రెండు పిటిషన్లు విచారణకు వచ్చినాయి. విచారణకు వచ్చినప్పుడు ముకుల్ రోహత్గి గారు రోజుకు పాతి ముప్పై లక్షలు తీసుకుంటారు. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తరపున అఫ్కోర్స్ ఇది ఆయన పర్సనల్గా పే చేసుకోవాలి, ఎందుకంటే ఇది నేను ప్రభుత్వం మీద వేసిన కేసు కాదు, వ్యక్తిగతంగా వేసిన కేసు. సరే, ప్రభుత్వం కేసులు కూడా ఆయనకు చాలా ఇస్తాడు కాబట్టి ఆయన ఏం అడ్జస్ట్ చేసుకుంటాడో మనకు తెలియదు, మనకు అనవసరం కూడా. సో ఆయన ఇంకా బ్యాటరీ ఆఫ్ లాయర్స్ వచ్చారు, ఒక ఆరుగురు ఏడుగురు వచ్చారు వారి వెనకాల. వాళ్ళందరూ కూడా ఏ ఇది కేసులో ఏం లేదు, అసలు బ్రహ్మాండంగా చేస్తున్నారు వాళ్ళు, అది ఇది అని చెప్పి పచ్చాబద్ధాలు కోర్టులో చెప్పినప్పుడు the would be Chief Justice of India number two judge Justice Sanjiv Khanna గారు what is the progress of the case అని అడిగితే తెత్త అని చెప్పి, అంటే ఒక ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు కోర్టులకు వెళ్లకుండా ఉండటం అది కరెక్ట్ కాదు, వారికి వెసులుబాట్లు ఇవ్వటం. The trial shall go on అని చెప్పి అని C B I additional solicitor general S V Raju గారు ఎస్వి రాజు గారు సిబిఐ తరపున అటెండ్ అయితే అసలు ముందు అడిగారు, ఆయన క్వైట్గా ఉన్నారు, who is C B I counsel అని జడ్జి గారు తీవ్ర స్వరంలో అడిగినప్పుడు ఆయన నేను సిబిఐ కౌన్సిల్ని, is highly reputed lawyer రాజుగారు, చాలా పెద్ద మనిషి. ఆ రాజుగారు I'm the lawyer presenting C B I, but we ask you to file a detailed counter why the delay is happening. Did you file? No, sir. Why? Give me some time, sir. So court అడిగినా కూడా, ఎందుకంటే కారణం చెప్పడానికి లేదు. ఇంతలో మా సీనియర్ కౌన్సిల్ బాలాజీ శ్రీనివాసన్ గారు, they are hand in glove sir, that's why they are not filing. అరే అప్పుడు ఆయన డిశ్చార్జ్ పిటిషన్ అంటే petition under two not seven, ఆ డిశ్చార్జ్ పిటిషన్లో గోల ఎక్కువైపోయింది, అందుకని ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్ వేసినందువల్ల మేము ముందుకు వెళ్ళలేకపోయామంటే, మరి ఆ డిశ్చార్జ్ పిటిషన్లకి సొల్యూషన్ మీరు చూసుకోవాలి. Is it proper? అంటే ఇది సమంజసమా? ఒక ముఖ్యమంత్రికి, ఒక పార్టీ అధ్యక్షుడికి ఇలాగా ఇన్ని వాయిదాలు ఇచ్చి ఇంత డిలే చేయటం సమంజసమా? The trial shall go on అని ఆయన చాలా గట్టిగా చెప్పడం జరిగింది. అలాగే ఈ బెయిల్ రద్దు పిటిషన్ కానీ, ఎందుకు ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది కాబట్టి వేరే కోర్టుకు మార్చమన్నారు. అసలు నాకు ఆ కారణాలు కావాలి, ఎందుకు ఆలస్యమైందో డీటెయిల్డ్గా. ఏముంటుందండి కారణం చెప్పడానికి? వారానికి అరవై లక్షలు ఖర్చు అవుతుంది, అంచేత నేను ముఖ్యమంత్రిని, సో కాబట్టి నాకు టైం కావాలంటే, అయితే ముఖ్యమంత్రి కాబట్టి అడుగుతున్నాడు, అయితే బెయిల్ రద్దు చేశారా అని చెప్పి వెంటనే జడ్జి గారు అనొచ్చు. సో ఏమీ చెప్పలేక మీనమేషాలు లెక్కిస్తూ నన్నన్న తత్తత్త అని అంటే, సరే ఎన్నికలు కూడా వస్తున్నాయి కదా, సో అంచేత ఆగస్టు ఐదుకి వాయిదా వేస్తున్నాను అని అంటూ, but the trial shall go on అని చెప్పి అన్నారు. మరి చూడాలి, ఇప్పటికైనా మరి వీరు పిలుస్తారా హైదరాబాద్లోని సిబిఐ కోర్టు, వారు వస్తారా అనేది it's a billion dollar question. ఏముంది, లాయర్లు వెళ్తారు, నాలుగు చివాట్లు తింటారు, they are extremely sorry milord, pardon us milord అంటారు అనుకుంటున్నాను నేను. బట్ ఏదేమైనా ఎంత గొప్ప లాయర్ని ఇతను నియమించినా న్యాయానికి ఎప్పుడు బలం ఉంటుంది. నేను చేస్తున్నది ఒంటరి పోరాటం, నాకు ఏ పార్టీల మద్దతు లేదు, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది.